Praja Pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టం 2025పై అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, డీఎస్పీ వెంకటరెడ్డి, రైతులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో భూభారతి చట్టంలోని సెక్షన్లు, వాటి వివరాలను రైతులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధికారులు రైతులకు అవగాహన కల్పించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూభారతి చట్టంతో రైతుల భూములకు భద్రత లభిస్తుందన్నారు. భూభారతి చట్టం రైతులకు వరమన్నారు. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి నూతన భూభారతి ఆర్ఓఆర్ చట్టం ఎంతగానో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ అన్నారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ రైతులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించిన రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి నిపుణుల కమిటీతో వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి పటిష్టమైన చట్టాన్ని రూపొందించి అమల్లోకి తెచ్చిందని తెలిపారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ద్వారా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొన్నారని, ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా అన్ని సమస్యలు సులభంగా పరిష్కరించడానికి అవకాశం ఉందన్నారు. భూ సమస్యలపై రైతులు మీ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. ధరణిలో అప్పీల్ చేయడానికి అవకాశం లేదని, సివిల్ కోర్టుకు వెళ్లాలని, భూభారతి చట్టంలో తహసీల్దార్ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి కలెక్టర్, కలెక్టర్ నుంచి ల్యాండ్ ట్రిబ్యునల్కు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారన్నారు. ఈ చట్టం ద్వారా రికార్డులో తప్పుల సవరణకు అవకాశం కల్పించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రభుత్వ ఆదేశానుసారం త్వరలో గ్రామ సభలు నిర్వహించి రైతుల నుంచి తమ సమస్యల వివరాలను సేకరించడం జరుగుతుందని వెల్లడించారు.
చేసుకుంటే అవన్నీ కూడా 5 లక్షల లోపు అయితే ఆర్డీఓ గారు పరిశీలించి పరిష్కరిస్తారు. 5 లక్షల కంటే ఎక్కువ అయితే జిల్లా కలెక్టర్ పరిశీలించి పరిష్కారం చూస్తారు. కాబట్టి ఎటువంటి సవరణలు ఉన్నా కూడా ఇప్పుడు మీకు ఏర్పాటు మీరు అప్లై చేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చిన నిర్ణయంలో ఒకవేళ మీరు సంతృప్తి చెందకపోతే అప్పీల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ముందు మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్తో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీ భూ సమస్యలు సివిల్ కోర్టు వరకు వెళ్లకుండా రెవెన్యూ యంత్రాంగమే పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఉచిత న్యాయ సేవ పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా ఉచిత న్యాయ సేవ జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా, మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా అందించే విధంగా మన చట్టంలోని ప్రొవిజన్ ఏర్పాటు చేశారు. రెవెన్యూ అధికారుల మీద కూడా బాధ్యత పెట్టడం జరిగింది. ఇంకా ప్రతి సమస్య కూడా టైం లైన్ అనేది విధించడం జరిగింది. కౌలు కేసులు 30 రోజుల్లోగా చేయాలి. ఒకవేళ ఆ విధంగా తహసీల్దార్ చేయకపోతే ఆర్డర్ సస్పెన్షన్ అనేది గ్రాంట్ అవుతుంది. అలానే సాదా బైనామా ఇంతవరకు 2014 కంటే ముందు కాలమైనా అయ్యింది, 2020లో మీరు అప్లై చేసుకొని ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు పరిష్కారం చేస్తారు. ఇవన్నీ కూడా 90 రోజుల్లోగా ఆర్డీఓ గారు పరిష్కారం చూపిస్తారు. ఈ విధంగా ప్రతి సమస్యకు కూడా టైం లైన్ అనేది విధించడం వల్ల అధికారంలో భూములన్నీ కూడా ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అవుతాయి. అంతకంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ స్థాయి వరకు వస్తాయి. నిషేధిత జాబితాలో ఉన్నవి ఏవైనా పొరపాటున పడి ఒక పట్టా ఉండి ఉంటుంది, అదే సర్వే నెంబర్లో ఏదైనా ల్యాండ్ అక్వైర్ చేస్తే మొత్తం సర్వే నెంబర్ కూడా నిషేధిత జాబితాలో పెట్టడం జరిగింది. ఇటువంటి సమస్యలకు పరిష్కారం జిల్లా కలెక్టర్ స్థాయిలో చేయడం జరుగుతుంది. అలానే గుణ సిస్టమ్ని సరళీకృతం చేయడం జరిగింది. ఇది వరకు ధరణిలో 33 మాడ్యూల్స్ ఉండేవి. దాంట్లో దేంట్లో పెట్టుకుంటే మా సమస్య పరిష్కారం అవుతుందని తెలియక రైతులు కొంత తప్పు మాడ్యూల్స్ అప్లై చేయడం వల్ల అవి రిజెక్ట్ అవ్వడం, మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పడం, ఈ విధంగా మల్టిపుల్ టైమ్స్ కూడా అప్లికేషన్స్ పెట్టి సమయం వృధా అవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అన్ని మాడ్యూల్స్ని కూడా కుదించి కేవలం 6 మాడ్యూల్స్లోనే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇదివరకు ఏదైనా పేరు మార్పు చేయాలి అంటే నోటీస్ ఇవ్వడం అనేది కంపల్సరీ ఉండేది కాదు. కానీ కొత్త చట్టంలో ఏ పేరు మార్చాలన్నా కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్కి తప్పనిసరిగా నోటీస్ ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించి వాటి మీద హియరింగ్ కండక్ట్ చేసి సీలింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది. ఇది చేయడం వల్ల తప్పులు జరగకుండా ఉంటాయి. మనకు ధరణి సిస్టంలో ముఖ్య కంప్లైంట్ ఏంటంటే, మాకు తెలియకుండా మా పేర్లు మార్చారు, మాకు తెలియకుండా వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, మాకు తెలియకుండా కౌజీ చేశారు. ఇటువంటి కంప్లైంట్స్తో రైతులు ప్రజావాణికి వస్తుంటారు. కానీ భూభారతి చట్టంలో ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. రెవెన్యూ అధికారులు అందరూ కూడా తప్పనిసరిగా పూర్తి ప్రొసీజర్ ఫాలో అవుతూనే పేరు మార్పిడి అనేది చేయాలి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ల్యాండ్ మీద వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి, హౌసింగ్ కేసు అయితే కంపల్సరీ లీగల్ ప్లేయర్స్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి మాత్రమే ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల తప్పులు జరగకుండా కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం ల్యాండ్స్ అన్ని మ్యూటేషన్ కానీ సక్సెషన్ కానీ అవుతాయి. అలానే ఇంతకు ముందు ఒకవేళ ఒక ల్యాండ్కి ఆల్రెడీ డిజిటల్ సిగ్నేచర్ అయ్యి ఉంది, పొరపాటున వేరే వాళ్ళ పేరు మీద డిజిటల్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, చాలా ఆలస్యం అవుతున్నాయి. ఏదైతే ధరణి అనే సిస్టమ్ తీసుకొచ్చారో అప్పటి నుంచి చాలా భూములు నిషేధిత జాబితాలో పడడం జరిగింది. పేర్లు తారుమారయ్యాయి. భూమి సాగు చేస్తున్నా కూడా పాస్బుక్ అందని రైతులు, వారికి ఉన్న భూమి కంటే తక్కువ భూమి ధరణిలో రావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అని గమనించి ప్రస్తుతం ఉన్న ఈ ధరణి సిస్టంలో ఉన్న లోటుపాట్లన్నీ కూడా తెలుసుకొని వీటన్నిటిని కూడా అధిగమించడానికి ఒక మంచి చట్టం తీసుకురావాలని అనుకోవడం జరిగింది. మరి ఏడాది పాటు ఈ కొత్త రెవెన్యూ చట్టం ఏదైతే రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా తీర్చే విధంగా ఉండాలి. సరళీకృతంగా, సులభతరంగా రెవెన్యూ అధికారులు రైతుల సమస్యలు తీర్చే విధంగా ఉండాలి అని చెప్పి అన్ని సంఘాలతో చర్చలు ఏర్పాటు చేశారు. మేధావులతో, అడ్వకేట్లతో అందరితో కూడా చర్చలు ఏర్పాటు చేశారు. అందరి నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, సలహాలు సూచనలు తీసుకున్నారు. మన భారతదేశంలో ఉన్న మంచి రెవెన్యూ చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నింటిలో కూడా మంచి అంశాలు తీసుకొని నూతన భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఏడాది జనవరిలో భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఈ చట్టానికి సంబంధించిన నియమాలన్నీ కూడా ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు అమలుకు తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి? ముందుగా అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇదివరకు ఏదైనా అసైన్ ల్యాండ్ నుంచి నేచర్ ఆఫ్ ల్యాండ్ కరెక్షన్ అయినా, ఒక సర్వే నెంబర్లో ఎక్సెస్ ల్యాండ్ ఉన్నా ఇవన్నీ కూడా సిసిఎల్ఏ కార్యాలయం వరకు పరిష్కారం అయ్యేవి. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఆర్టీఓ స్థాయిలో, జిల్లా స్థాయిలోనే పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇప్పుడు మీ సమస్యలన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్న తహసీల్దారు లేదా ఆర్టీఓ ఆఫీసులో పరిష్కారం అవుతాయి. 5 లక్షల వెళ్తుంది. రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి. కాబట్టి రైతులకు మేలు చేయాలి, రైతుల మంచి కోరి రైతులకు వారి భూ హక్కు త్వరగా ఇప్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం మీద అవగాహన పెంచుకొని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మన రెవెన్యూ అధికారులందరూ కూడా రైతులు ఎటువంటి సమస్యలతో వస్తున్నారో అవన్నీ కూడా అర్థం చేసుకొని త్వరగా పరిష్కరించి వారికి పాస్బుక్ త్వరగా వచ్చే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని కూడా కోరుతూ నేను ఈ సభ ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఒకవేళ మనకు 80% ఇక్కడనే అయిపోతే ఆర్డీఓ దగ్గర, ఇంకో 20-25% కలెక్టర్ దగ్గరికి పోతే ఆల్మోస్ట్ 90% అక్కడ అయిపోతుంది. ఏమన్నా ఇంకో 10% ఏమన్నా ఉంటే ట్రిబ్యునల్కి పోవాల్సి వస్తుంది, సీసీఎల్కి పోవాల్సి వస్తుంది. అప్పుడు లేదు, తహసీల్దార్ ఏం చెప్తే అది తహసీల్దార్ దగ్గర రిజిస్ట్రేషన్ అయిపోయిందంటే డైరెక్ట్గా మళ్ళీ కోర్టుకే పోవాల్సింది. ఏదైనా మార్పులు చేర్పులకు ఎలాంటి ఆస్కారం లేకుండా. పేరు తప్పైనా కూడా కలెక్టర్ దగ్గరికి పోయి అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎన్నో లక్షల అప్లికేషన్లు, 9 రాష్ట్ర వ్యాప్తంగా 9 లక్షల అప్లికేషన్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి ధరణిలో. ఆ రోజు గత 8 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఇంకా దానికి పరిష్కారం కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాంటిది మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక్కడనే మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిండు, మా గెలిపియండి, మా ప్రభుత్వం వస్తే ధరణిని బంగాళాఖాతంలో పడేస్తాడు, పడేసి చూపించి ఈరోజు భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. అన్న మాట నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం, చెప్పింది చేస్తుంది, ఏదైతే సాధ్యమో అదే చెప్తుంది. ఇక వీళ్ళకి ఓపిక లేదు టీఆర్ఎస్ నాయకులకు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని. అరే మీరు 10 సంవత్సరాలు మీకు వాళ్ళు 5,000 ఇస్తే మేము 6,000 ఇవ్వడం జరుగుతా ఉంది. ఆర్టీసీ ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు. తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నారు. 200 యూనిట్ లోపల ఉంటే బీదోళ్ళకు 200 యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీ చేయడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు కూడా ఈ ధరణితో ఎన్నో సమస్యలు తీర్చిపోతాయి. ఇప్పుడే కాదు, మీకు ప్రతి గ్రామంలోకి రెవెన్యూ అధికారులు వచ్చి మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు కూడా తీర్చే విధంగా కృషి చేస్తారు. ఏదైనా తప్పులు ఉంటే అవన్నీ కూడా సరి చేస్తారు. అప్పుడేమో చేతి వాటం ఎంతో మంది మీరు తహసీల్దార్లు, రెవెన్యూలో సిబ్బంది పైసలు ఇవ్వండి, మేము చేసుకొస్తాం, హైదరాబాద్ పోయి చేసుకొస్తామని చెప్పేసి చేసినటువంటి మన సంగారెడ్డి కలెక్టర్ గౌరవనీయులు వరుదు క్రాంతి గారు, మరి మన అడిషనల్ కలెక్టర్ గౌరవనీయులు రాజు. కార్యక్రమము భూభారతి విడదీయని కార్యక్రమం, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో. మీకు అందరికీ తెలుసు, భూమి అంటే ఒక ఆత్మ గౌరవం సంబంధించింది. భూమి ఉంటే అదొక సొసైటీలో ఒక గౌరవం, గ్రామంలో ఒక గౌరవం. నిజాం నవాబు జమానా నుంచి సర్వే చేసి అప్పటి ఈ రెవెన్యూ చట్టాల ప్రకారం మీకు అందరికీ, ఎందుకంటే భూమి శిస్తు అంటాం మనం అప్పుడు భూమి ప్రతిసారి కూడా భూమి శిస్తులు జమాబందీ చేస్తుంది. జమాబందీలో ప్రతి సంవత్సరం మా కృష్ణారెడ్డి గారికి బాగా తెలుసు, సీనియర్. జమాబందీ ఉంటుండే అప్పుడు. జమాబందీ ప్రతి సంవత్సరం చేస్తే అప్పుడు ఎవరి భూమి అప్పుడే పంచనామా చేస్తుంది. దానికి ఏదో నామినీ సిస్టమ్ ఉంటుండే. అట్లాంటిది పోయి ఇప్పుడు మన 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు కాస్తు కాలమే తీసేసింది. కాస్తులో ఎవరు ఉంటే వాళ్ళ పేర్లు రికార్డులు లేవు. భూమి అమ్ముకొని ఎప్పుడో 15 సంవత్సరాల క్రితము, 30 సంవత్సరాల క్రితం భూమి అమ్ముకొని పోయి వాళ్ళందరూ ఎక్కడో అమెరికాలో సెటిల్ అయితే వాళ్ళ పేర్ల మీద ధరణిలో పాస్బుక్ వచ్చింది. కొన్నోని పేరు ఎక్కడ లేదు, కాస్తు చేసుకొని బతుకుతున్న వాళ్ళ పేరు ఎక్కడ కూడా లేదు. కానీ అమెరికాలో ఉంటున్న వాళ్ళ పేరు ఉన్నది. మళ్ళీ మనం ఎన్నో చోట్ల చూసినాం, మనకు అసైన్మెంట్ ఇచ్చిండ్రు ప్రభుత్వం పరంగా. మనకు అసైన్మెంట్ కమిటీ ద్వారా బీదోళ్ళకు, ఎస్సీలకు, ఎస్టీలకు వారందరికీ కూడా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. అది కూడా మళ్ళీ ధరణిలో చూస్తే వాళ్ళ పట్టాలు ఎవరు ఉందో పెద్ద మనిషి వాళ్ళ పేరు రావడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా చోట్ల ఇదే జరిగింది. తర్వాత మనము ఇండ్ల పట్టాల గురించి ఎన్నో గ్రామాలలో ల్యాండ్ కట్టి డబ్బులు చెల్లించి భూమి కొనుక్కొని బీదోళ్లకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టుకుందామంటే మళ్ళా వాళ్ళకు ఎవరైతే అమ్మిందో ఆ పట్టేదారుల పేర్లే ధరణిలో రావడం జరిగింది. ఇంత చాలా కష్టమైంది. మళ్ళా ఏదైతే ఒక 10 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే మొత్తం 100 ఎకరాలు కూడా ఆ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంటే అంత భూమి ప్రభుత్వ భూమి అని పడింది. ఇట్లాంటి వక్ఫ్ భూమి ఉంటే వక్ఫ్ భూమి అని పడింది. చాలా తర్వాత ఒకరిది 30 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు పడింది, 3 ఎకరాలకు 30 ఎకరాలు పడింది. తర్వాత ఎల్లయ్య ఉంటే మల్లయ్య పడింది, మల్లయ్య ఉంటే ఎల్లయ్య పడింది. ఇటువంటి తప్పిదాలు ధరణిలో చాలా చాలా జరిగింది. మళ్ళీ పావతి తండ్రి చనిపోతే పిల్లల పేరు మీదకి భూమి ఎక్కాలంటే ఎవరైనా అప్పుడు నోటీస్ గీటీస్ ఏం లేకుండే, ఎవరు వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళ పేర్లు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పైనకి ఇచ్చేస్తుంది. కానీ తర్వాత వచ్చి సార్ నాకు హక్కు ఉందని ఇంకో కొడుకు అడిగితే వాళ్ళకు ఎలాంటి హక్కు లేదు, మీరు కోర్టులో పోయి చూసుకోండి, కోర్టుకు పోండి అంటున్నారు. కోర్టు సమస్య మీకు అందరికీ తెలుసు. కోర్టుకు పోతే తొందరగా తెగని పంచాయతీ, మళ్ళీ వకీళ్ళకి లాయర్లకి ఫీజులు పెట్టాల్సి వస్తుంది, వేల వేలు ఫీజులు ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు కేసు తెగిపోతుందో ఆ కేసు తెగిపోయే టైం కూడా లేదు. కాబట్టి తిరగలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు చాలా మంది రైతు సోదరులు. అదొకటే కాకుండా పేరు తప్పడితే, సర్వే నెంబర్ తప్పడితే కూడా మొత్తం కలెక్టర్ వాళ్ళకు వెళ్ళి రావడం జరిగింది. మొత్తము విఆర్ఓలకు తీసేసిండ్రు, విఆర్ఓలకు తీసేసి తహసీల్దార్లకు అధికారాలు తీసేసిండ్రు. ఆర్డీఓ లెవెల్లో కూడా అసలు ఏం అధికారాలు కూడా లేకుండా పోయింది. పోతే కలెక్టర్ దగ్గరికి పోవాలి, లేకుంటే సీసీఎల్ఏకి పోవాలి. చాలా ఇబ్బందులకు ఎదుర్కొన్నారు రైతు సోదరులు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఒకవేళ తహసీల్దార్ దగ్గర ఏమైనా పొరపాటు జరిగితే ఆర్డీఓ దగ్గర అప్పీల్ పోవచ్చు 30 రోజుల లోపల. మళ్ళీ ఆర్డీఓ దగ్గర కూడా మీకు న్యాయం జరగలేదు అని అంటే మళ్ళీ మనం కలెక్టర్ గారి దగ్గర కూడా 30 రోజులు.